ఏం బా మీడియా మిత్రులందరూ వచ్చినారా? ఏమనుకోకండి, ఏమంటే మా పార్టీలో ఉండే మాజీ మంత్రులు ఏం మాట్లాడతారో వాళ్ళకే అర్థం కాదు, వాటికి మళ్ళీ మేము వివరణ ఇవ్వాల్సిన పరిస్థితికి వచ్చింది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మనమైతే ఖచ్చితంగా ప్రెస్ మీట్కు వివరణ ఇవ్వాలి కదా. మా ఛానల్ వచ్చిందా? సరే, ఏం స్టార్ట్ చేద్దామా? నమస్కారం ప్రజలారా. మన పార్టీలో ఉండేటువంటి మాజీ మంత్రి అదేవిధంగా రజనక్క, మన విడదల రజనీ గారు ప్రెస్ మీట్ పెట్టడం మీరు అందరూ కూడా చూసే ఉంటారు. సరే, అందరూ చూడకున్నా కొంతమంది అయినా చూసుంటారు కదా. సరే, దానికి సంబంధించి ఆమె ఏం మాట్లాడుతుంది? సరే, అన్న ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆమె మంత్రిగా పనిచేసింది. సరే, మంత్రిగా పనిచేసిన క్రమంలో చిలకలూరుపేటలో జరిగినటువంటి అభివృద్ధి గురించి, లేదా చిలకలూరుపేటలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఆమె మంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి గొప్ప పనుల గురించి చెప్పుంటే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా నమ్మేటువంటి వాళ్ళు, ఒరే ఈమె కరెక్ట్గా మాట్లాడుతుందిరా, కరెక్ట్ మనిషేను అని. కానీ ఈమె మాట్లాడిన దాంట్లో ఎక్కడా కూడా పొంతన లేనటువంటి మాటలు, మనం అధికారంలో ఉన్నప్పుడు చేయని పనులన్నీ కూడా ఏదేదో ఏమో ఎట్టెట్నో చెప్తుంది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం తప్పుదోవ పట్టుకుంటా మనం మంచి ఆమె ఏమి చెప్పింది, అసలు ఏమి జరిగింది అనే దాని మీద మనం మనం ఖచ్చితంగా వివరణ అయితే ఇచ్చేదానికి ఈ ప్రెస్ మీట్ ప్రజల రంగం, వేరే రకంగా లేకంటే వేరే ఉద్దేశంగా కూడా కాదు. సరే, ఆమె ఏం మాట్లాడుతుందో ఒకసారి ఈడ స్క్రీన్ మీద వేసేటువంటి ప్రయత్నం చేద్దాం. అబ్బా, ఈడ ఏంట్రాట చూడండి.
ఒకటి, వీళ్లకు ఇంటెన్షనల్ గా వీళ్ళు ఏమైనా వెళ్తున్నారా అనేటువంటి డౌట్స్ కూడా మనకు వస్తుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వము పేదలకు పెట్టే ప్రభుత్వం కాదు. ఇంకా పేదల దగ్గర నుంచి కొట్టి కార్పొరేటర్లకు పెట్టేసి వాళ్ళకు దోచిపెట్టి వాళ్ళని పెద్దలు చేసే ప్రభుత్వంగా కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా ఈ ఈ వరుస పరిణామాలు చూస్తుంటే వీళ్ళని అన్ని వర్గాల్ని నిర్లక్ష్యం చేయడము, అందులో పిల్లల విషయంలో కూడా రాజకీయం చేయడం అంటే ఖచ్చితంగా ఇది ముంచే ప్రభుత్వం అని చెప్పి ప్రజలు ఇప్పటికే గమనించడం జరిగింది.
మనకన్నా ముంచేటువంటి ప్రభుత్వం ఎవరిదైనా ఉండాదా ఈ భూమండలంలో? ఎండలు కాసేటువంటి భూమండలంలో వేరే పార్టీలు ఎవరైనా ఉండాయా? మనం పిల్లల చదువుల్ని, వైద్యాన్ని, విద్యను వ్యాపారంగా మార్చింది మనం కాదా? మరి మనమా కాదా? రాజకీయాలకు వాడుకునింది మనమా కాదా? మనం ఎక్కడైనా సరే మన జగనన్న మీటింగులు పెడితే అక్కడికి ప్రజాదరణ లేకుండా ఉంటే, ప్రజలు రాకుండా ఉంటే, ఎన్ని స్కూళ్ళు మూతేసి వ్యాన్లు పంపించి పిల్లల్ని కూడా మనం మన మీటింగులకి తరలించినటువంటి చరిత్ర మనది. వాళ్ళను ముందు పెట్టుకొని జగనన్న లాంటి వ్యక్తులు ఏ విధంగా మాట్లాడినారనేది ఒకసారి ఆలోచన చేయండి ప్రజలారా. మీరే నాడు నేడు అని చెప్పి మరి అక్కడ ఏమి చేయగని పాపాన పోగా మళ్ళా మన బతుక్కి మన రంగులు వేసేటువంటి పని చేసామా లేదా? మనం ఏ విధంగా రంగులు వేసినా ఆ రంగులేసి కోర్టు మెడిదెబ్బలు వేసే మళ్ళా ఏ విధంగా మనం మళ్ళా వాటిని తుడిచేటువంటి ప్రయత్నం చేశాం. మరి విద్య అంటున్నావు, మరి వైద్యానికి సంబంధించి నువ్వు ఆ శాఖకే మంత్రిగా ఉన్నావు కదా. నువ్వు మంత్రిగా ఉన్న రోజుల్లో ఎంత మేరకు ఎంత మేరకు ప్రైవేట్ హాస్పిటల్కు ఉండేటువంటి బకాయిల్ని తీర్చినారు? మరి వాటిలో ఏదన్నా ఒకటి అరా పర్సెంట్ ఇచ్చినా కూడా నువ్వు ఎంత కమిషన్లు దొబ్బినావు చెప్పమ్మా. దాని గురించి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం వింటారు. నువ్వు అట్ట లేకుండా నీ ఇష్ట ప్రకారం నేను చెప్పింది వింటారులే ప్రజలు, మమ్మల్ని ఏమి కాదులే అన్నట్టు ఎవడు దేకుతాడేడా? ఎవడు దేకేటువంటి పరిస్థితులు లేవు. గతంలో నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా నీ మరిది గోపి చిలకలూరుపేటలోనే కాకుండా రాష్ట్రంలో ఎక్కడ నీ పేరుని నిన్ను ముందు పెట్టి ఆయన ఒక షాడోగా ఏ విధంగా వ్యవహరించినారు అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి తెలుసు బ్రహ్మాండంగా. మరీ ముఖ్యంగా చిలకలూరుపేటలో తెలుసు. మరి నువ్వు అంత నీతిగా, అంత కరెక్ట్గా, అంత నువ్వు జగనన్నకు మంచి చేయాలనేటువంటి వ్యక్తి అయితే చిలకలూరుపేటలో భూ కబ్జాలకు ఎందుకు పాల్పడతావు? భూ కబ్జాలకు ఎందుకు పాల్పడతావమ్మా? మళ్ళీ నిన్ను గుంటూరుకి ఎందుకు పంపించాడు? ఈరోజు గుంటూరు కూడా కాదు, రేపల్లంట, రేపు ఇంకేపల్లికి పంపించాడో మరి చూడాలా. రాష్ట్రంలో ఎక్కడా కూడా మరి కరోనా సమయంలో నువ్వు అంత బాగా మనం వైద్యం అందిస్తూ ఉంటే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి కరోనా వచ్చినప్పుడు ఎక్కడికి పోయినారు? ఏ హాస్పిటల్లో పడుకున్నారు? పోయి చిలకలూరుపేట హాస్పిటల్లో ఏమైనా పడుకున్నారా? లేదో బెంగళూరుకో చెన్నైకో ఇటు తెలంగాణకు పోయి పడుకున్నారా? ఏ హాస్పిటల్లో పడుకున్నారమ్మా సెలైన్లు ఎక్కించుకోను? మరి అంత కరెక్ట్గా ఉంటే ఊరికే మాట్లాడుతూ ఉంటే మరి మనం నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు పడిపోయినాం. ఇప్పుడు కూడా ఇంకా కూడా బురద జల్లేటువంటి ప్రక్రియలో మనం ముందుకు పోతున్నాం తప్ప, సరే మా పొరపాటు జరిగింది, మేము పొరపాట్లు చేసినాం, మేము ఇక మీదట అటువంటి పొరపాట్లు చెయ్యము అని చెప్పు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి. అది చెప్పేది పోగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్కూళ్ళు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి హాస్టల్ గురించి మాట్లాడుతూ ఉంటే హాస్యాస్పదంగా ఉండదు. రజనక్క, నువ్వు నువ్వు ఎన్నిసార్లు నువ్వు ఎన్నిసార్లు ఏదైతే బీసీ అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు సంబంధించి స్కూళ్ళు హాస్టళ్ళకి ఎన్నిసార్లు పోయి నువ్వు పరామర్శ చేసినావు? ఏ విధంగా ఆడ వంటకాలు ఉన్నాయి, ఏ విధంగా పిల్లలకు విద్యను అందిస్తున్నారు, ఏ విధంగా వైద్యాన్ని అందిస్తున్నారు, ఏ విధంగా మౌలిక సదుపాయాలు ఉన్నాయని తమరు ఏనాడైనా సరే పోయి ఆడ అధికారులతో మాట్లాడటం కానీ ఏమైనా చేసినారా? ఎంతసేపటికి మనం ఒక రెండు మూడు లక్షలు పెట్టి మంచి కెమెరా ఒకటి కొన్నాం, మరి దాంట్లో రీల్స్ చేసుకోవాలా, దాంట్లో ఫోటో షూట్లు కావాలా, మనం ఎక్కడైనా ఏదైనా ఒక పని చేస్తా ఉన్నా, లేదు మనకే బోగ్గాడు వచ్చి బొకే ఇస్తా ఉన్నా, ఇటువంటివన్నీ ఎవడికి తెలియదు, ఎవడికి తెలియదు చెప్పుగా. ఏదో ఏ ఇంకొకటి ప్లే చేయండి.
చేయడం జరిగింది. ఈ విధంగా మనం చూసినట్టయితే ఇక వీళ్ళు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చాక ఈ జీవోని లెక్క చేయట్లేదు, ఈ జీవోని పక్కన పెట్టారు.
జీవోల గురించి మాట్లాడుకుంటే మన జగనన్నకు మించిన వాడు జీవోలు ఎవడు ఈడు. మన జగనన్న అర్ధరాత్రులు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజల మనోభావాలకు, ప్రజా ఆలోచనకు వ్యతిరేకంగా ఏ విధంగా జీవోలు రిలీజ్ చేసినాడనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి అందరికీ స్పష్టంగా తెలుసు. ఏ రోజైనా సరే ప్రజలకు చెప్పి కానీ అసెంబ్లీలో చెప్పి కానీ మేము ఈ జీవోని తీసుకొని వస్తా ఉన్నాం, ఇది మీకు ఓకేనా, ఇది ప్రజల ఆమోదంతో వచ్చినటువంటి జీవోనా లేకంటే ప్రజల ఆమోదం లేని జీవోలా అనేది ఒకసారి నువ్వు ఆలోచన చేసుకో రజనక్క, నేను చెప్పేది కాదు. రాత్రిలో పదికి పైన పదకొండు పన్నెండు ఒంటి గంటప్పుడు జీవోలు రిలీజ్ చేసినటువంటి చరిత్ర మనది. మనం ఈరోజు జీవోల గురించి మాట్లాడితే దేంతో నవ్వుతారో రాష్ట్రంలో ఉండే ప్రజలు ఆలోచన చేసుకోవాలి ఒకసారి. చేరా
ఎక్కడ కూడా రాష్ట్ర వ్యాప్తంలో జీవో నంబర్ ఫార్టీ సిక్స్ అమలు అవుతున్నటువంటి పరిస్థితులు లేవు. ఎక్కడ కూడా ఏ ఆఫీసర్లు కానీ వెళ్ళడం కానీ ఆ వెల్ఫేర్ హాస్టల్స్ వెళ్ళటము, అక్కడ బస్ చేయడం లాంటివి ఎక్కడ కూడా లేవు. ఆ వెళ్ళినా కూడా అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని అడ్రస్ చేసే పరిస్థితి లేదు. మినిమం డ్రింకింగ్ వాటర్ లేదని బాధపడుతుంటే కూడా దాన్ని అడ్రస్ చేసే పరిస్థితుల్లో మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉందంటే ఆ ఒక్కసారి
నేనేం చెప్తున్నాను అంటే స్పష్టంగా రజనీ గారికి, మీరు ఏ హాస్టల్స్ కూడా పోయి పరిశీలన ఏది దాన్ని ఏమంటారా మనకు అర్థం కాకపోయా ఏం చేద్దాము, ఏ హాస్టల్స్కు పోయి చూడలేదు, మీరు ఎందుకు చూడలేదు అంటున్నావు. మరి నువ్వేం చేస్తున్నావు? నువ్వు పోయి నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు, ఇప్పుడేమి మనకేం పని లేదు, ఎక్కడా భూ కబ్జాలు చేసేదానికి లేదు, ఎక్కడా కూడా మైనింగ్ వాళ్ళను, ఎక్కడా క్రషర్ వాళ్ళను, ఎక్కడా ఇసుక బండ్లను, ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టి డబ్బులు దొబ్బేటువంటి ఆ ప్రక్రియలు లేవు మనకు. ఎవడు మనల్ని చూసే రూపాయి వేసేవాడు లేడు కదా ఈరోజు. నువ్వు పో, నువ్వు పోయి ఇక్కడ ఈ ప్రభుత్వ హాస్టల్లో, ఈ బీసీ హాస్టల్లో, ఈ ఎస్సీ హాస్టల్లో ఇక్కడ ఈ విధంగా ఉండాలి పరిస్థితులు, అధికారులు దీన్ని చర్యలు తీసుకొని దీని మీద ఇక్కడ ఈ విధంగా భోజనాలు ఉన్నాయి, ఈ విధంగా జగనన్న బొమ్మ వేసాం మేము గతంలో చిక్కీల మీద, ఇప్పుడు ప్రస్తుతానికి చంద్రబాబు నాయుడు గారు బొమ్మ వేయలేదు, బొమ్మ వేయండి, మేము వేసాం బొమ్మలు, మీరు ఎందుకు వేయలేదు, పోయి చెప్పేమే, పోయి నువ్వు పోయి ఏమి ఇప్పుడు నీకేం నువ్వు అధికారంలో లేవు, ఇంకా ఫ్రీ బర్డ్ నువ్వు, లేకంటే అధికారంలో ఉంటే ప్రోటోకాలు అది బొంగు భోషానం అని ఉంటాయి కదా, ఇప్పుడు ఫ్రీగా ఉండవు నువ్వు, పో ఎల్లు హాస్టల్ లేకపో, పోయి హాస్టల్లో కెమెరా ఎత్తుకొని పో, కూరగాయలు ఎట్టున్నాయో చూడు, అక్కడ ఉండేటువంటి రేషన్ ఎట్టున్నదో చూడు, ఏ విధమైనటువంటి ముడి సరుకులు వాడుతున్నారో చూడు, ఏ విధంగా నాణ్యతగా ఉండేటువంటి బియ్యం వాడుతున్నారా, నాణ్యత లేనటువంటి వస్తువులు వాడుతున్నారా, ఏంది వ్యవహారం, ఏంది కథ, ఏందని చెప్పి అక్కడ ఉండేటువంటి పిల్లకాయలను అడిగి తెలుసుకోమ్మా. నువ్వు అధికారులు పోతే నువ్వు పో, నువ్వు మాజీ మంత్రివి, నువ్వేమి నువ్వేం వార్డు మెంబర్ కాదు, ఎమ్మెల్యేగా గెలిచినావు, ఆ తర్వాత మంత్రిగా పనిచేసినావు, పో ఇప్పుడు మాజీగా ఉండవు, మాజీ మంత్రివి మాజీ శాసనసభ్యురాలివి కూడా, నువ్వేమి ఆషామాషా వ్యక్తివి కాదు. మన దగ్గర ఎట్టా కెమెరామెన్ ఉన్నాడు, ఎట్టా అన్నీ ఉన్నాయి కదా, పో. ఏం నీ దగ్గర ఏం డీజిల్కి లెక్కలేదా? కోట్ల కోట్లు సంపాదించినావు కదా, బ్రహ్మాండంగా పోయి తిరుగు, ఇంకా ప్రజల్లో ఆదరణ పెరుగుతుంది నీకు. ఒరే అధికారంలో లేకపోయినా సరే ఏ విధంగా బిడ్డలు చదువుకుంటున్నారు, ఏ విధంగా బిడ్డలకు వసతులు ఉన్నాయి, ఏది వ్యవహారం అని చెప్పి తెలుస్తుంది కదా. ఊరికే మీడియా ముందు కూర్చొని ఆడికి పోయి ఎవరు కూడా మరి పరీక్షించేటువంటి ఇది లేదు, అక్కడ ఎవడు కూడా పరిశీలన చేయలేదు, ఆడికి పోలేదు, నాణ్యత లేని వంటలు ఉన్నాయి, నాణ్యత లేని అది ఉండాది ఇది ఉండాది, నువ్వు ఊరికే మీడియా ముందు కూర్చో మాట్లాడితే ఏమర్థమవుతుందమ్మా? పో బ్రహ్మాండంగా, నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు? అట్లా పోకుండా ఏదో మనకు మన బతుక్కి ఇప్పుడు అదైనా సరే మా రజనక్క పేపర్ లేకుండా చదువుతుందా? లేదే, పేపరే పేపరేనో పేపర్ పెట్టుకొని వాళ్ళు ఇచ్చినటువంటి పేపర్లు తిరగాచ్చా? ఆ హాస్టల్లో అట్టున్నది, ఈ బీసీ హాస్టల్లో ఎట్టున్నది, ఈ ఎస్సీ హాస్టల్లో ఎట్టున్నది, ఈ విధంగా ఉన్నది అని చెప్తాంది తప్ప ఎక్కడైనా సరే మిత్రులారా మీరు చూసారా ఆమె డైరెక్ట్గా మాట్లాడుతుందా? పేపర్లు మూడు నాలుగు పేపర్లు ఇచ్చినారు, ఆ పేపర్లు తీసుకొని ఆ విధంగా మాట్లాడుతూ ఉంటే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకము మన వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏమనుకుంటారు? ఇప్పుడు మన వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి పిల్లకాయలు కూడా ఆ హాస్టల్లో ఉంటారు కదా, ఆ స్కూల్లో చదువుకుంటారు కదా, అక్కడ ఏదన్నా భోజన వసతులు ఏమన్నా బాగలేకుండా ఉంటే, నాణ్యత లేని భోజనాలు పెడతా ఉంటే, నాణ్యత లేనటువంటి ఏదన్నా ఉన్నా కూడా వాళ్ళు చెప్తారు కదా మనకు, మాకు ఈ స్కూల్లో చదువు బాగా చెప్పలేదు, మాకు ఈ స్కూల్లో భోజనాలు బాగా లేవు, మౌలిక వసతులు ఈ విధంగా ఉన్నాయని చెప్తారు కదా. అదే అది వాళ్ళు చెప్పరా? అట్లా లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడితే రాబోయే రోజుల్లో బతుకులు ఇంకా దిగజారిపోతాయని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా నేను మా రజనక్క గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నా, అమ్మా రజనమ్మ, నువ్వు ఎన్నైనా ఏమైనా అది ఎటన్నా కానీ అది వేరే విషయం. నేనేం చెప్తానంటే నువ్వు బ్రహ్మాండంగా ఇప్పుడు ఖాళీగా ఉండవు, ఎక్కడా కూడా ఆదాయం వచ్చేటువంటి ఆదాయం వచ్చేటువంటి మార్గాలు ఏమి లేవు. నువ్వే స్వయంగా పోయి నువ్వు అక్కడ స్వయంగా పోయి ఆకస్మిక తనిఖీలు అని చెప్పి చేసి బ్రహ్మాండంగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి తెలియజేయచ్చు. నువ్వు ఆ పని చూడు, ఆ పనిలో ఉండమని చెప్పి కూడా నేను రజనక్క గారికి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా రాష్ట్ర ప్రజలారా, మా పార్టీలో ఉండేటువంటి మాజీ శాసనసభ్యులైనా మాజీ మంత్రులైనా ఎవరైనా కూడా ఇటువంటి మాట్లాడుతూ ఉంటారు. ఇటువంటి వాటికన్నిటికీ నేను మళ్ళా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి వివరిస్తాను. ఎందుకంటే అది అన్నను ప్రధానమంత్రిని చేయాలని చెప్పేటువంటి ఒక లక్ష్యంగా ముందుకు పోతూ ఉన్నాం కాబట్టి. ఏదేమైనా రజనీ గారు చేసినటువంటి వ్యాఖ్యలపైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.